హాయ్ అండి, welcome to Mamathaskitchen. ఎంతో టేస్టీ అయిన కరివేపాకు కారపొడి అండి. ఇడ్లీలోకి లేదా వేడివేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉంటుందండి. జుట్టు కూడా నల్లగా ఉండాలన్నా, కంటి చూపు మంచిగా కనిపించాలన్నా ఈ కరివేపాకు పొడిని మీరు మొత్తం అన్నం మొత్తం తినకలేకపోయినా సరే అండి, ఒక ముద్దకి ఒక 4 ముద్దలు తినేటట్టు చూసుకోండి. రోజు అనేది ఎంతో హెల్తీ అండి. పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా తినిపించడం అలవాటు చేసి పెట్టండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. కరివేపాకు అనేది కంటి చూపుకి చాలా మంచిదండి. పిల్లలకి పెడుతూ ఉండండి. కావాల్సిన పదార్థాలు చెప్తున్నానండి. చింతపండు కొద్దిగా, స్పైసీనెస్ తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోండి. కరివేపాకు నేను ముందరనే వాష్ చేసుకొని తడేం లేకుండా ఆరబెట్టేసుకున్నానండి. అందులోకి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలన్నీ 2-2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేస్తే హీట్ అయితే సరిపోతుందండి. ఎక్కువ వేయొద్దు ఆయిల్ అనేది. ఇందులోనే మినపప్పు, శనగపప్పు వేసి రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఎంత ఫ్రై అయితేనే కరివేపాకు పొడి అనేది నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు మంచిగా నిదానంగా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు కానీ ఇప్పుడే రెడ్గా అవుతుంది. ఇందులోకి కొంచెం జీలకర్ర, మనం చూపించిన జీలకర్ర, ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టండి. ఇలా ఫ్రై అవుతుండగా ఇందులోకి ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. స్పైసీనెస్ తగ్గట్టు ఎండుమిర్చి, కొన్ని ఎండుమిర్చి అనేది స్పైసీగా ఉంటే కొన్ని ఎండుమిర్చి అనేది స్పైసీగా ఉండవండి. మీరు అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే 10 నుంచి 15 ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకున్నానండి. మీరు అలా చూసి యాడ్ చేసుకోండి. ఇందులోనే మనం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని వేసుకొని మొత్తం క్రిస్పీగా, కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయితేనే, క్రిస్పీగా ఉంటేనే కరివేపాకు పొడి అనేది నిలవ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెల 2 నెలలు నిలవ ఉంటుందండి ఈ పొడి అనేది. ఇడ్లీలోకి రోజు మీరు అన్నం మొత్తం తినలేకపోయినా కూడా ఒక కొంచెం ఒక 2 ముద్దలు అన్నంలోకి తినడం అలవాటు చేసుకోండి. ఎంతో హెల్తీ అండి. ఇలా మొత్తం ఇందులోనే చింతపండు వేసి ఫ్రై చేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని మొత్తం పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. హెల్తీ కూడా. ఒకసారి ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలానే తినడానికి కూడా అలవాటు చేసుకోండి. పిల్లలకు కూడా పెడుతుంటే కంటి చూపు, అందరి పిల్లలు సెల్ అనేది చూస్తున్నారు కండి, మొబైల్స్ అది అలానని కంటి చూపు తక్కువ కాకుండా కరివేపాకు అనేది అచ్చం కరివేపాకు కూరలు వేస్తే తినరు కాబట్టి పక్కకు ఏర్పడేస్తారు. ఇలా కరివేపాకు పొడి వేసి పెట్టండి. ఒక అట్లీస్ట్ ఒక 2 ముద్దలు అలా తినిపించండి.
మంచిగా అలవాటు చేసినట్టుంటుంది, పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. అందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒక్క బ్లెండ్ ఇవ్వండి, సరిపోతుంది. చూసారు కండి ఎంత టేస్టీగా ఉంది, ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో కదండి కరివేపాకు కూడా. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో రెసిపీ అనేది కామెంట్ చేసి చెప్పండి. హెల్తీ అయిన రెసిపీ చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. ఇలా నెయ్యి వేసుకొని తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇడ్లీలోకైనా దోశలోకైనా వేసుకొని తినండి, బాగుంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.